Most wanted criminal Battula ప్రభాకర్ను పట్టుకోవడం అసాధ్యమా? అతనే ఏదైనా మిస్టేక్ చేసి దొరికిపోతే తప్ప పోలీసులు పట్టుకోవడం సాధ్యం కాదా? అణువణువు గాలిస్తున్న పోలీసులకు ప్రభాకర్ చుక్కలు చూపిస్తున్నాడా? ప్రభాకర్ను పట్టుకుంటామనే కాన్ఫిడెన్స్ కనీసం పోలీసుల్లో అయినా ఉందా లేదా?
బత్తుల ప్రభాకర్ తప్పించుకుని 10 రోజులు దాటిపోయింది. ఇప్పటిదాకా అతన్ని పట్టుకోవడం మాట అటుంచితే ఆచూకీ కూడా కనిపెట్టలేకపోయారు పోలీసులు. చేతికి చిక్కిన వాడిని వదిలేశారు పోలీసులు. బత్తుల ప్రభాకర్ అలియాస్ రాహుల్ రెడ్డి ఈ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ స్కెచ్ వేస్తే ఫెయిల్ అయ్యే ప్రసక్తే లేదు. అందుకే 5 రాష్ట్రాల్లో చోరీలు చేసి మోస్ట్ వాంటెడ్ గా మారాడు. హాస్పిటల్స్, కాలేజీలను టార్గెట్ చేసి కోట్లు దోచేశాడు. చోరీలు చెయ్యడమే కాదు, పోలీసులకు చిక్కినా తప్పించుకోవడంలోనూ ప్రభాకర్కు తిరుగులేదు. పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకుని 2 వారాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆచూకీ దొరకలేదు. క్లూస్ టీమ్స్, డాగ్ స్క్వాడ్, ప్రత్యేక బృందాలు ఏవీ కూడా బత్తుల ప్రభాకర్ ఆచూకీ కనిపెట్టలేకపోయాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ పబ్లో బత్తుల ప్రభాకర్ను పోలీసులు పట్టుకున్నారు. ఆ టైంలో పోలీసులపై కాల్పులు జరిపాడు ప్రభాకర్. పాత కేసుల విచారణ కోసం బత్తుల ప్రభాకర్ను రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ కోర్టుకు తరలించారు. ప్రభాకర్ను విజయవాడ తీసుకెళ్లేందుకు ఇద్దరు ఏఆర్ హెడ్ కానిస్టేబుల్స్ ను ఎస్కార్ట్గా పంపారు. విజయవాడ నుంచి సెప్టెంబర్ 22న సాయంత్రం తిరిగి రాజమండ్రి తరలిస్తుండగా తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరు వద్ద పోలీసుల కళ్లుగప్పి ప్రభాకర్ ఎస్కేప్ అయ్యాడు. టాయిలెట్కు వెళ్లడానికి ఒక చేతికి ఉన్న హ్యాండ్ కప్ తీయడంతో అక్కడి నుంచి ప్రభాకర్ ఎస్కేప్ అయ్యాడు అనేది పోలీసుల వర్షన్. బత్తుల ప్రభాకర్ కోసం గాలింపు కొనసాగుతోంది. 15 బృందాలు గాలిస్తున్నాయి. ఏపీతో పాటు తెలంగాణ పోలీసులు కూడా వెతుకుతున్నారు. తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లోనూ అతనికి పట్టు ఉండడంతో ఎక్కడ ఉన్నాడు అనేది పోలీసులు కనుక్కోలేకపోతున్నారు. గతంలో చోరీలు చేసిన అన్ని ప్రాంతాల్లోనూ అతనికి స్థానికులతో పరిచయాలు ఉన్నాయి. కొత్త చోటుకు వెళ్లినా ఏమాత్రం అనుమానం రాకుండా మసులుకోవడం ప్రభాకర్కు అలవాటు. ఫోన్ వాడే అలవాటు లేకపోవడం అతడికి మరింత అడ్వాంటేజ్. ప్రభాకర్ ఆచూకీ తెలిపిన వారికి 50,000 నగదు బహుమతి అందిస్తామని పోలీసులు ప్రకటించినా ఫలితం లేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా బత్తుల ప్రభాకర్ను పట్టుకోలేకపోవడం పోలీసులకు సవాలనాలో అవమానమనాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది.